Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను పొటాటో ఇంకా చిక్కుడు గింజలతో కర్రీ చేయబోతున్నాను. ముందుగా ఆయిల్ వేసుకొని జీలకర్ర అలాగే కొన్ని ఆవాలు వేసుకొని వేసుకోవాలి. ఈ కర్రీ వంకాయతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. వంకాయలు లేవని ఇంకా పొటాటోతో చేస్తున్నాను. తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ముందుగా తరిగి పెట్టుకున్న రెండు పొటాటోస్ని వేసి ఫ్రై చేసుకోవాలి. దీనికోసం మిక్సర్ జార్లో టొమాటో, జీడిపప్పు, కారం, ధనియాలు, జీలకర్ర వేసి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చిక్కుడు గింజల్ని యాడ్ చేస్తున్నాను. ఇవి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. చిక్కుడు గింజలు హెల్త్కి చాలా మంచిది. డైట్లో ఉండే వాళ్ళు కూడా తినొచ్చు. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ తిన్న బేబీ హెల్తీగా ఉంటుందంట. నెక్స్ట్ మసాలా పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిస్తే చిక్కుడు గింజలు అలాగే పొటాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి అలాగే చపాతీస్లోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Bye bye.